ఆంధ్రప్రదేశ్లో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశాలు ఘనంగా జరుగుతున్నాయి. 2019 ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా వైసీపీ సన్నాహాలు చేస్తుంది. ఇందులో భాగంగానే ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ను ys jagan రంగంలోకి దింపారు. ప్రశాంత్ కిషోర్ సలహా మేరకు ys jagan పాదయాత్రకు సిద్ధమయ్యారనే వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఇంకా ధృవీకరించకపోయినా జగన్ పాదయాత్ర మాత్రం ఖచ్చితంగా చేస్తారని పార్టీ శ్రేణులు చెబుతున్నారు. అయితే తాజాగా త్వరలో జగన్ తలపెట్టనున్న పాదయాత్రపై ఓ ప్రముఖ ఆంగ్ల పత్రిక ఆసక్తికర కథనాన్ని ప్రచురించింది. జగన్ పాదయాత్ర అనంతపురం జిల్లా నుండి ప్రారంభించబోతున్నట్లు ఈ పత్రిక పేర్కొంది. జ్యోతిష్యుల సలహా మేరకు జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారని, నైరుతి దిక్కు నుంచి యాత్ర చేయడం వలన మంచి ఫలితాలు ఉంటాయని వారు జగన్ కు సూచించినట్లు ఈ కథనంలో వచ్చింది. గతంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్తో పాటు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కూడా పాదయాత్ర చేసిన అనంతరం అధికారంలోకి రావడం జరిగింది. పాదయాత్రతో ప్రజలకు మరింత దగ్గర కావడమే కాకుండా చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యాలను ఆ పాదయాత్ర ద్వారా జగన్ ప్రజల్లోకి తీసుకువెళ్లనున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.